ప్రస్తుతం ఏ రాష్ట్రాలపైన తీవ్రమైన వాయుగుండం ప్రభావం ఉన్నది? ఏ రాష్ట్రాలలో భారీ స్థాయిలో వరదలు సంభవించాయి? ఈరోజు అత్యధిక వర్షపాతం ఏ రాష్ట్రాల్లో నమోదైంది? ఈరోజు సెప్టెంబర్ ఎనిమిదవ తేదీకి భారత వాతావరణ శాఖ ఏ ఏ రాష్ట్రాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది? గత కొన్ని రోజులుగా కోస్తాంధ్రలో ఉష్ణోగ్రతలు ఎలా ఉన్నాయి? గుజరాత్, రాజస్థాన్ రాష్ట్రాలపైన తీవ్ర వాయుగుండం ప్రభావం ఉన్నది. భారీ వర్షాల కారణంగా పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో వరద పరిస్థితి ఏర్పడింది. ఈరోజు రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాల్లో అత్యధిక వర్షపాతం నమోదయ్యింది. ఈ రోజునకు సెప్టెంబర్ ఎనిమిదవ తేదీకి వాతావరణ శాఖ రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. గత కొద్ది రోజులుగా కోస్తాంధ్రలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి.